పదిహేనో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ ప్రకటన చేశారు అదే జరిగితే ఆటో డ్రైవర్లకి జీవలోపాధి కోల్పోయి కుటుంబాన్ని పెంచలేని పరిస్థితులు ఉంటుంది కాబట్టి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులకి మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణంపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పి మహిళలకి ప్రయాణ సౌకర్యం కల్పిస్తే ఆటో డ్రైవర్లకి ప్రత్యమ్నాయ ఉపాధి కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆటో డ్రైవర్ ఫ్రండ్ బెడరేషన్ డిమాండ్ చేస్తా ఉంది ఇప్పటికే పెరిగిన డీజిల్ పెట్రోలు ఆటో విమానాలు ధరలు పెరిగిపోయి మరొక వైపు జరిమానాలు పెంచుతూ జీవనం కలవడం మొత్తమైన విడుదల చేశారు ఇంకొక వైపు పోలీసు వారు అవేర్నెస్ మీటింగ్లు అని చెప్పి రోజుల తరబడి ఆటో డ్రైవర్లు మీటింగ్ లో పూర్తిగా రెండో వైపు వాళ్ళని ముగ్గురు మాత్రమే ఆటోలో ఉండాలి అంతకంటే అదనంగా ఉంటే కేసులు పెడతామని ఎప్పటికైనా ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వాహనం ఎంత పదిహేను వేల మందిని ఆర్టీసీ బస్సుల్లో రైతులకు ఉచిత ప్రయాణ సౌకర్యంపై పునరాలోచన చేయాలి లేని పక్షాలు ఆటో డ్రైవర్లకి కల్పించడానికి ప్రత్యామ్నాయం చూపించాలని చెప్పి ఉన్నాం రాపిడి వాహనాలు నిషేధించి ఆటో కార్మికులకు జమున ఉపాధి కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం ఏం పక్షంలో దసరి వాళ్ళ ఆందోళన చేపడతామని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం బస్ బస్సులో ఇప్పుడు మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తే ఆటో డ్రైవర్లకు అత్యం ఓకే చాలి ఆటో డ్రైవర్ కత్యమోపాధి కల్పించాలి ఆటో డ్రైవర్లకు కల్పించాలి